రైట్, మళ్ళీ జాగో భాగ్యనగర్ చలో బాలాపూర్ అని చెప్పేసి పెద్ద సభ పెట్టింది. మళ్ళీ సభ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే అందరికీ నాకు మస్తు పని ఉంది, మస్తు బిజీ ఉన్నా అని చెప్పేసి ఇంట్లో సంసారాలు చూసుకోనికి కూడా పని ఉంటది. ఓ ఆయన ఉంటాడు, ఇక మళ్ళీ ఎవరు ఏడ కానొచ్చిన ఒకటే తగులుతాడు, నీదే ఊరు, నీదే పల్లె, నీదే పట్నం అని చెప్పేసి మొత్తం మీద ఎక్కడికి వెళ్ళి అంటే ఇక ఆయననే అడుగుతాం మళ్ళీ ఇంతకేమేం చేసిండు అన్న. నమస్తేనే, ఏం పేరు అన్న?
నమస్తే. నమస్తే అన్న, నా పేరు Rallagudem Ramakrishna Reddy.
నువ్వేనా ఆయన సోషల్ మీడియాలో ఒకటే పెడుతుంటాడు, ఏ స్కూల్ పంచాయతీ ఉన్నా, ఏ టీచర్ లేకున్నా, ఏ పైగాన బాగా లేకున్నా మొత్తం ఈయనకే అవసరం ఉంటది. అరుచుకుంటే మళ్ళీ చెప్పాలి అన్న, మళ్ళీ ఏంది ఇంత పెద్ద ఏర్పాటు చేసినాం, మళ్ళీ ఇంతకీ ఏ మీటింగే?
అనేది జాగో భాగ్యనగర్ చలో బాలాపూర్ ధర్మరక్షణ సభ. ఈ సభకు పెద్ద ఎత్తున ఒక 20,000 నుంచి 30,000 మంది జనాభా రావడం జరిగింది. హిందూ భక్తులందరూ ఇక్కడ రావడం జరిగింది. ఇది ఒక వేదిక ఏర్పాటు చేసినటువంటి భాగ్యనగర్ ఉత్సవ సమితి కమిటీ వారికి ప్రత్యేకంగా మీ ద్వారా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ యొక్క సభ ఏర్పాటు కావడానికి ముఖ్య కారణం ఇక్కడ కూతవేటు దూరంలో ఉన్నటువంటి రోహింగ్యా, ఈ రోహింగ్యా వాళ్ళు ఇక్కడ స్థావరాలు ఏర్పాటు చేసుకున్నారు. ఈ యొక్క విషయాన్ని నాకు అందెల శ్రీరామన్న గారు తను గ్రహించి, రామకృష్ణ ఇక్కడ రోహింగ్యాలో నివసిస్తున్నారు, ఇది మనకు రాబోయే రోజుల్లో పెద్ద ప్రమాదంగా ఉంది, మన ఇక్కడ నివసిస్తున్నటువంటి వాళ్ళు దీన్ని ఎవరు దాని మీద దృష్టి పెట్టడం లేదు, ఒకసారి అది ఏందో ఆ విషయం చూడు అని చెప్పి అందెల శ్రీరామన్న చెప్పగానే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాదాపు 8 నెలల నుంచి 9 నెలలు అవుతుంది. దీని మీద అనేకమైన వీడియోలు తీసి దాని యొక్క వివరాలు మొత్తం శ్రీరామన్న చేతికి తీసుకుపోయి ఇస్తే అన్న చూసి, అరే ఏంది ఇది, నడు మనం పోదాం, ఫస్ట్ ఆ స్థావరాలు ఎట్లా ఉన్నాయి, ఏం కదా, దీన్ని ప్రజలకు తెలవాలని చెప్పి అందెల శ్రీరమణ గారు ఆ స్థావరాలని వచ్చి సందర్శించిన తర్వాత ఈ యొక్క ప్రతి ఒక్కరికి ఈ యొక్క రోహింగ్యా స్థావరాలు ఇక్కడ ఉన్నాయి, వీళ్ళు ఎంతమంది ఉన్నారు, వీళ్ళు చేసే పనులేంది, వీళ్ళు ఏం చేస్తున్నారని చెప్పి ఆ రోజు అందెల శ్రీరామన్న బయటికి ఈ విషయాన్ని తీసుకొచ్చిన తర్వాత ఈ సభ ఇంత పెద్ద ఏర్పాటు కావడం జరిగిందన్న.
మరి ఇంతకీ ఏం చేస్తే అప్పట్లో అయితే మరి నలుగురితో వచ్చి ఈ రోజు 4000 పైచీలకి అయిపోయారు. మరి ఏం చేస్తే ఎట్లా చేస్తే వీళ్ళందరూ పోయే అవకాశం ఉందంటావు
అన్న? వీళ్ళని ఫస్ట్ ఇక్కడ నుంచి పంపించాలంటే ఈ వేదిక ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభుత్వాలకు ఈ యొక్క విషయము చేరుతుంది. కావున వీరిపై ప్రత్యేక ప్రభుత్వం దృష్టి పెట్టి వీళ్ళని పంపించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకొని వీళ్ళని పంపించడానికి ప్రయత్నం చేస్తుంది అని మేము ఆశిస్తున్నాం.
మరి నేను ఇంకొకటి అడుగుతా, పోలీసు వాళ్ళు ఉంటారు కదా, ఉత్తపరగాళ్ళు ఎవరని నార్మల్ గా నెంబర్ ప్లేట్ ఇట్లా వంకరుంటారు అని పట్టుకుంటారు అని బడితాళం చేయి గుంజుకుంటారు, మాగం చేస్తారు. మళ్ళీ వీళ్ళకి బండ్లు ఏడికేళ్ళు వస్తున్నాయి, ఫోన్లు ఏడికేళ్ళు వస్తున్నాయి, ఇవన్నీ ఏడికేళ్ళు వస్తున్నాయి, మళ్ళీ వీళ్ళని ఎట్లా తిరగనిస్తున్నారు?
అన్న, మీరు అన్నట్టు నేను అనేక సోషల్ మీడియా వీడియోలలో నేను అడిగినా, నేను ప్రశ్నించిన అన్న, వాళ్ళకు మనకు హెల్మెట్ లేకపోతే ఫోటో కొడతారు, జర్ర లైన్ జారితే ఫోటో కొడతారు.
అవు అవు
వీళ్ళు ఉద్యోగం చేస్తున్నా అంటే వీళ్ళనే అసలు వీళ్ళు పెద్ద కెమెరా డైరెక్టర్లు అయిపోయిన వీళ్ళు ఏనో ఉండి ఆడ ఎన్నో బండి ఉంటే దాన్ని ఫోటో కొడతారు.
అవు
ఇంత దూరదృష్టి ఉన్న పోలీసులకి ఈ రోహింగ్యాలు ఎందుకు అనిపిస్తున్నారో అర్థం కావడం లేదు. కావున ఈ సభ ద్వారా ఇప్పటికైనా పోలీస్ అధికారులు కళ్ళు తెరిచి మా ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రజల మీద కాకుండా ఫస్ట్ రోహింగ్యాల మీద దృష్టి పెట్టి వాళ్ళని పంపించాలి అని మీ ద్వారా నేను పోలీస్ అధికారులను కోరుతున్నాను.
ఇంకొకటి మన సీఎం రేవంత్ సార్ ఏం చెప్తుండంటే, హైడ్రా తీసుకొచ్చి హైదరాబాద్ పట్టణం కావచ్చు, తెలంగాణ మొత్తం యాడున్నా కూడా చెరువులు అన్ని కాపాడుతున్నా అంటుడు. మీ దగ్గర ఏమైనా చెరువులు ఏమైనా మళ్ళీ రక్షించిర్రా? మళ్ళీ ఏడు కాడికి ఇప్పుడు అయితే పక్కకే ఉంది కదా, మరి 39.5 ఎకరాల చెరువు మొత్తం ఎంత అయిందంటే 9 ఎకరాలు అయింది. మరి దానికి సహాయ సహకారాలు ఏమైనా వాళ్ళే అందిస్తున్నారంటావు, మళ్ళీ ఏందంటావు?
అన్న, మీరు చెప్పింది 100% కరెక్ట్. హైదరాబాద్ అన్ని చెరువుల మీద దృష్టి పెట్టి చెరువులను కాపాడతామంటున్నారు, కానీ హైదరాబాద్ ఇక్కడ ఏదైతే గుర్రం చెరువు ఉన్నదో ఈ గుర్రం చెరువుని రోహింగ్యా వాళ్ళు కబ్జా చేసి ఇక్కడ అనేక స్థావరాలు ఏర్పాటు చేసుకున్నారు. హైదరాబాద్కి ఈ యొక్క చెరువు కనిపించట్లేదు అని చెప్పి మీ ద్వారా నేను అడుగుతున్నాను. హైదరాబాద్ ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టి ఈ చెరువుని కాపాడాల్సిందిగా మీ యొక్క మీడియా ద్వారా నేను హైదరాబాద్ని కోరుతున్నాను.
రైట్, మళ్ళీ ఏదేమైనా కూడా ముచ్చట్లు కుల్లం కులే ఇప్పటికి వీళ్ళకి ఇంత పెద్ద సభ అవుతుందంటే కారణం మళ్ళీ Rallagudem Ramakrishna Reddy ముద్దుగా త్రిపులార్ అంటారు. ఇక ఇట్లనే ఉన్న సమస్యలన్నీ ముందుకు తీసుకొచ్చి ప్రజలకు న్యాయం జరుగుతాడు చేయాలని చెప్పేసి నా ఛానల్ ద్వారా కోరుకుంటున్నాను.